శ్రీమాత్రే నమః. ఈరోజు వచ్చేసి ఆవిరి కుడానికి ఏం కావాలో చూసుకుందామండి. ఆవిరి కుడుము చేసుకుందామండి రైస్ నూకతోని. చూడండి, దానికి ఒక గ్లాస్ మినపప్పుకి గ్లాసున్నర నూక అంతే, అంతకన్నా ఎక్కువ వేసుకోకూడదండి. అంతకన్నా ఎక్కువ వేసుకుంటే ఏంటంటే దానికి గట్టిగా వస్తుందండి ఆవిరి ఆవిరికుడు, బాగుండదు. కాబట్టి ఏ ఏ దేంతో అయితే నూక తీసుకున్నారో దాంతో గ్లాసు ఒక గ్లాసు కొంచెం వేసుకుని కలుపుకోవాలండి. పిండి మన ఇడ్లీ పిండి మాదిరిగానే రుబ్బుకొని ఇలా పొడి నూక వేసేసుకుని కలిపేసుకోవాలండి. కలుపుకుని ఒక గంట అరగంట నాననివ్వాలండి. అంటే ఈ నూక పీల్చుకోవాలి కదా, నానాలి కదా, అంచేత ఇదిగోండి రెడీ చేసుకున్న పిండి పెట్టుకున్నాను. ఇలాగా ఇలా పెట్టుకుని నేను ఇదిగోండి ఆవిరి కుడుము వేసుకుని గిన్నెలు తీసుకున్నానండి. ఇడ్లీ పాత్ర మాదిరిగానే ఉంది అది. క్లాత్ వేసుకోవాలండి. ఫస్ట్ తడిపిన క్లాత్ వేసుకోవాలి. తడిపిన క్లాత్ వేసుకుని ఇలాగా పిండి వేసుకోవాలండి. వేసుకుంటున్నాను చూడండి. మరీ దలసరిగా వేసేసుకోకండి, ఏంటే దలసరిగా ఉంటే ఉడకనట్టు ఉంటుంది, బాగుండదు, మెత్తగా ఉంటుంది. ఇలా కొంచెం ఇడ్లీకి పెద్దగా ఉన్నట్లు వేసుకోవాలి. ఒక దాని మీద కొత్తిమీర వేసుకుని వేసుకుందామని చెప్పేసి కొత్తిమీర అడిగి వేసానండి. దీని మీద పిండి వేసుకుంటే బాగుంటుందండి. కొత్తిమీర కూడా మంచిది కదా మన ఒంటికి. ఇలా కూడా అంటే రెండు రకాలుగా చూద్దాం చూపిద్దామనేసి నేను ఇలా పెట్టానండి. చూడండి, ఇది షార్ట్లో పెడతానండి రెడీ అయిన తర్వాత. చూడండి, దాంట్లోనే ఇడ్లీ కప్పుల్లో వచ్చేయండి. అందుకని ఇడ్లీలో కూడా నేను వేస్తున్నానండి చిన్న చిన్నగా. మినపప్పు, వరినూక, ఆవిరికుడు చాలా ఒంటికి బలం అండి మనకి, మన ఆరోగ్యానికి కూడా మేలు. రోజు ఇడ్లీ తినలేం కదండి, అందుకని ఇక్కడ వాటర్ పెట్టుకున్నాను. గ్యాస్ కలిసి రావాలనేసి. ఈరోజు వారం కాదు కదా, అందుకని గుడ్లు వేసుకున్నానండి. మనం కర్రీకైనా బాయిల్ చేసిన ఎగ్ తినే వాళ్ళకైనా ఇలా గుడ్లు వేసుకోవచ్చండి. వేసుకుంటే అడుగుని పెట్టుకుంటే ఈ కుడుము ఉడికేటప్పటికి మనకి ఈ ఆవిరి కుడుము ఉడికేటప్పటికి ఆ గుడ్లు కూడా ఉడికిపోతాయండి. పని కూడా కలిసి వస్తుందండి, గ్యాస్ కలిసి వస్తుందండి. ఇలాగా మడత పెట్టేసుకోవాలండి క్లాత్. చూడండి, ఇలా మడత పెట్టుకుంటే మనకి బాగుంటుందండి. చూడండి, పెడుతున్నాను చూడండి.
పెట్టింది చూడండి, నీళ్ళతో ఉడుకుతుంది కదా. ఓ పది నిమిషాలు ఉడికితే మనకి సరిపోతుందండి. ఇది ఇడ్లీలకు కూడా వేసుకున్నాను. దీనికి కూడా మడత పెట్టేస్తున్నాను. మడత పెట్టేసి మనం వేసాను కదా, పెట్టాను చూడండి. ఒక్క పది నిమిషాలు ఉడికితే మనకి రెడీ అయిపోద్దండి. మూత పెట్టుకోవాలండి. మూత పెట్టాను, ఉడుకుతుంది ఆవిరికుడు. మీరు మళ్ళీ మర్చిపోకండి. గ్లాస్ పప్పుకి ఇలా గ్లాస్ మినపప్పుకి గ్లాసున్నర వరి నూక మనం ఆడించి ఇంట్లో ఎలా పెట్టుకుంటాం కదమ్మా, చేసుకుంటే బాగుంటుంది. కోటా నూకతో అన్నీ చేసుకోవచ్చు. మామూలుగా మన సొంత రైస్తో అయినా సరే చేసుకోవచ్చమ్మా. చాలా మంచిది, గుండెకి బలం. రోజు ఒక గుడ్డు ఆవిరికుడు ఒంట్లో బాగోని వాళ్ళకి, నీరసంగా ఉన్న వాళ్ళకి కూడా పెడితే చాలా బలం చేస్తుందమ్మా. ఇడ్లీ కన్నా బలం ఎక్కువ ఆవిరికుడు. ఏంటి మినపప్పు ఉంటుంది కదా, మినపప్పు మన రైస్ నూక మూలని చాలా బలంగా ఉంటుంది, బలం చేస్తుంది. ఇది ఇలా ఉడికిన తర్వాత, ఉడికాక కట్టేసుకున్నాక ఒక్క ఐదు నిమిషాలు పది నిమిషాలు అలా వదిలేసి తీసుకుని క్లాత్ చుట్టూ కొంచెం ఇలా వాటర్ తక్కువ వాటర్ చల్లుకుని క్లాత్ తీసుకుని వేసుకోవాలి. వేడి వేడిగా ఉంటుంది. మనకి గిన్నెలు కూడా రోజు గట్టిగా తోముకోవాలన్నంత అవసరం ఉండదు ఈ ఆవిరి కూడా వేసుకుంటే. క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్లు వాటర్లో వేసేసుకుని శుభ్రంగా మళ్ళీ క్లీన్ చేసేసుకుని ఆరబెట్టుకుని ఉదికిని పెట్టుకుని ఉంచుకుంటే తర్వాత మళ్ళీ ఎప్పుడు వేసుకుంటే అప్పుడు మనం తీసుకోవచ్చు ఆ క్లాతులు. మార్కెట్లో కూడా రెడీమేడ్ అమ్ముతారంట ఈ క్లాతులు. అయినా అంత అవసరం ఏముంది, మన ఇంట్లో దలసరైన గుడ్డు ఉంటాయి కదా క్లాతులు, వైట్ క్లాతులు, మగవాళ్ళ షర్ట్లైనా పలస కానీ ఖద్దరు షర్ట్లు అవి వేసుకుంటారు కదా, అలాంటి షర్ట్లన్నా మనది ఏదైనా సరే క్లా టవల్ ఉంటాయి కదా, టవల్ అయినా చిన్న చిన్న ముక్కలుగా వేసుకుని ఇది గిన్నెకి ప్లేట్కి సరిపడా ముక్కలు తీసుకుని వేసుకోవాలి. ఉడుకుతుంది చూడండి అమ్మ. బాగా ఉడికిన తర్వాత తీసుకుందాం. ఒక పది నిమిషాలు ఉడకాల. ఉడికిన తర్వాత తీసుకుంటే మనకి బాగుంటుంది, చాలా బాగుంటుంది ఆవిరి కుడుము అంటేని. చాలా మంచిది కూడా ఒంటికి.
పిల్లలకు కూడా బలం. అలవాటు చేయకపోతే తినరు పిల్లలు. అలవాటు చేయాలి, ప్రతిదీ అలవాటు చేయాలి. మనం ప్రతిదీ కూడా చెప్పాలి పిల్లలకి. మనం గారం పెట్టి ఆ బిస్కెట్లు ఈ బిస్కెట్లు న్యూడిల్స్ పెడుతున్నాము మనం, అది హెల్త్కి మంచిది కాదు. హెల్త్కి చాలా హాని చేసేవి ఏదైనా సరే. లాలీపప్పులు పెడితే అది ఏముందంటే కఫం పట్టేసి పిల్లలకి దగ్గులు వచ్చేసి నీరసాలు చేస్తున్నాయి. అది మనమే కదా పడాలి, వాళ్ళకి ఏం తెలుస్తుంది, తినేస్తారు. బెలూన్స్ ఊదడం, బెలూన్స్ కూడా ఇవ్వకూడదమ్మా. ఇస్తే అది నవిలేసేస్తే లా ఆ చిన్న చిన్న ముక్కలుగా రజన ఉంటుంది కదా, ఆ రజన కూడా తినేసి లోపల కడుపులో పోతుంది కదా, పోయి ఏవో రకరకాల వ్యాధులు వస్తున్నాయి కదమ్మా. మనం మనం జాగ్రత్తగా మనం ఉండాలి. పిల్లలు మారం చేసేవని ఇచ్చేస్తారు, ఏదో రకంగా ఎలాగోలా ఊరుకోబెట్టుకోవాలి పిల్లలు. నాకు ముగ్గురు మనవరాళ్ళు ఉన్నారు, ఒక మనవడు ఉన్నాడు. ముగ్గురు అమ్మాయిలకి పెళ్ళిళ్ళు అయిపోయాయి, ఎవరింట్లో వాళ్ళు ఉంటున్నారు. నేను అంకుల్ గారే ఉంటాం ఇంట్లో. ఎప్పుడన్నా కావాలంటే వెళ్ళడం రావడం, ఇది మా పరిస్థితి. చేసినంతసేపు చేసాం. చూడండి అమ్మ, చూసి మీరు ఆవిరి కూడా మీరు కూడా చేసుకోనాకి రెడీ అవ్వండి. అప్పుడప్పుడు మనం ఇలాంటివి చేసి పెడతా ఉండాలి, చేసుకోవాలి కూడా. ఏంటి చేసుకుంటేనే తెలుస్తుంది, పెడతా ఉండాలి పిల్లలకు కూడా. ఏ టేస్ట్ అయినా మనం అలవాటు చేయాలి, మన హెల్త్కి మంచిది ఇది, మన గుండెకి మంచిది, ఆరోగ్యం మేలు చేసే కొన్ని వంటకాలు మనం తినాలి. మన పూర్వం పెద్దలు ఏం చేసేవారంటే ఇలాంటివే తినేవారు. ఆ తిని ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు వాళ్ళు. వాళ్ళకి రోగాలంటే ఉండేవి. ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు కూడా బతికిన పనులు ఉన్నాయి. వాళ్ళు కాలం చేసే వరకు కూడా నడిచి వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్ళేవారు. తెల్లవారుజామునే లేసేవారు నాలుగు గంటలకి. ఇప్పుడు ఏడు, ఏడున్నర, ఎనిమిది, తొమ్మిది బాధ్యతలు ఎక్కువైపోయి లేస్తున్నారు. ఆరోగ్యాలు కూడా అలాగే ఉంటున్నాయమ్మా. చూడండి ఆవిరి కొడుతుంది, ఆవిరి కొట్టి ఉడుకుతుంది కదా, బాగా ఉడుకుతుంది.
మనం తొలి రోజే రెడీ చేసుకుని ఈ రెసిపీ ఇలా పిండి తొలి రోజే రెడీ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం వండుకునే ముందు ఒక అరగంట ముందు తీసుకుంటే మనకి ఈజీగా పని అయిపోతుందమ్మా. ఇంకా ఇడ్లీ నూకైతే కడగాల, ఇది కడగక్కర్లేదు కూడా. మామూలుగా అలా నూక రెడీ అయింది ఉంటుంది కదా మన ఉప్మా నూక, రైస్ నూక ఉప్మా మార్కెట్లో కూడా అమ్ముతున్నారు కదమ్మా ప్యాకెట్లు, అలా తీసుకొచ్చుకున్నా పర్వాలేదు. కాసేపు కష్టపడి చేసుకుంటామంటే ఇంట్లో కోటా బియ్యం ఉంటున్నాయి, మామూలు బియ్యం, ఏవో బియ్యం, ఓ సేరు బియ్యం కడుక్కుని పక్కన పెట్టుకుంటే మనకి అవుతుంది. చూద్దాం ఒకసారి ఉడికిందా లేదా అనేసి. ఇంకా ఉడకలేదమ్మా, ఉడుకుతుంది చూడండి, ఉడుకుతుంది. ఇది తీసి నేను షార్ట్లో పెడతాను చూడండి. చూడండి ఇలా ఉడుకుతుంది కదా. సరే అమ్మ, ఉంటాను. శ్రీ వీడియో ముగిస్తున్నాను. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఆ లలితమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ వీడియో ముగిస్తున్నాను.